ఫస్ట్ టైం ఒక నేవీ ఆఫీసర్ ఎలాగ సినిమాల మీద ఎంత ప్యాషనేట్గా ఉండడం. జనరల్గా ఒక డౌట్ అడుగుతాను, అంటే ఎంతమంది రియల్ హీరోస్ ఉన్నా మీలాంటి వాళ్ళని మేము రియల్ హీరోస్ అని కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఈవెన్ కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్లో కమెంట్స్ కూడా వస్తాయి, వీళ్ళు జస్ట్ రియల్ హీరోస్ రా, రియల్ హీరోస్ మన జవాన్లు, మన రైతన్నలు వీళ్ళు అని చెప్పి. బట్ ఎందుకు మీకు హీరో అనే దాని మీద ఎందుకు అంత ప్యాషనేట్గా అనిపించింది? Because అదైతే ఫుల్ఫిల్ అయిపోయింది, దీని మీద ఎందుకు అంత లాగింది?
చిన్నప్పటి నుంచి అది ప్యాషన్ అంత మూవీ అనేది. బట్ లైఫ్లో మనం అసలు స్టేజెస్ దాటుకుంటూ వస్తాం, స్కూలింగ్, కాలేజ్ అండ్ తర్వాత ఏదో జాబ్, ఎంప్లాయ్మెంట్. అలాగ ఉన్నప్పుడు ఆ ఎయిమ్స్లో నాకు ఫస్ట్ ఉన్నది పోలీస్ ఆఫీసర్ అవ్వాలి. సో అది ఒక రోల్ మోడల్ పోలీస్ ఆఫీసర్ అవ్వాలి సొసైటీలోనే నా ఆకాంక్ష చిన్నప్పటి నుంచి. ఇన్ కేస్ if అది కానీ కాకపోతే I should become a naval officer, navy side. So somehow I got access into navy. I work for the country as a sailor and learn lot of things, especially courage, confidence, compassion అన్నీ డిఫెన్స్ నేర్పిస్తుంది services. So you will turn mould yourself as you know like a gentleman, like a courageous soldier. So you can face any challenges in life. But despite all that, అవన్నీ నేర్చుకుని వార్లో పార్టిసిపేట్ చేయడానికి ఒక వెపన్లా మమ్మల్ని తయారు చేసేస్తారు. As you said, real heroes. Every police man, every defence person, intelligence people, special branch team, A uniform service అయినా they are all well trained to deal with situations. అవి రియల్ లైఫ్ టైంలో ఉండేవి. Cinema is totally different. Larger than life characters ఇక్కడ ప్లే చేయాలి. But defence services, policing services ఇవన్నీ ఎలా ఉంటాయంటే they are all true heroes. They are ready to sacrifice themselves for the country and society. So ఇప్పుడు ఆ రోల్స్ అన్నీ మేము అక్కడ చేస్తున్నాయన్నీ పొట్రే చేయాలంటే ఇక్కడ సినిమా హీరో కావాలి. సో నేను డిఫెన్స్ నుంచి రాగానే బయటికి ఫస్ట్ I join Satyanand గారి యాక్టింగ్ స్కూల్. సో గురుగారి దగ్గర నేను ఒక 3 months acting course చేసాం. సో మా బ్యాచ్లో ముగ్గురు ఉండేవాళ్ళం. ఆ ముగ్గురు well trained under him. So ఆయన ఆశీర్వాదాలతో బయటకు వచ్చి then I acted in Mantra 3 and తర్వాత గ్యాప్ తీసుకుని మళ్ళీ again I came with Dirty Fellow మీ అందరి ముందుకి.
Yeah.